Hello everyone, welcome to our channel. మేము ఖమ్మం నర్సరీకి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ తీసిన వీడియో అండి ఇది. ఇది ప్రమోషనల్ వీడియో అయితే కాదండి. ఇక్కడ ఏ ఏ మొక్కలు ఉన్నాయో మీకు తెలియజేద్దామని వీడియో తీయడం జరిగింది. అన్ని రకాల పూల చెట్లు, పండ్ల చెట్లతో పాటు ఎన్నో రకాల షో ప్లాంట్స్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయండి.
చాలా రకాల రేర్ ప్లాంట్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. ప్లాంట్స్ మాత్రమే కాదు, వాటికి సంబంధించిన కుండీలు కూడా వివిధ సైజులలో ఇక్కడ దొరుకుతున్నాయండి. కోకోపీట్ అండ్ కంపోస్ట్ కూడా విడిగా కావాలంటే వీళ్ళు ఇస్తున్నారు. ఇక పూల చెట్ల ప్రైస్ విషయానికి వస్తే చాలా తక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ దాదాపు పూల చెట్లన్నీ హండ్రెడ్ రూపీస్ లోపే దొరుకుతున్నాయి. ఇక్కడ పండ్ల చెట్లు కూడా ప్రైస్ తక్కువగానే ఉందండి. రేర్ ప్లాంట్స్ అయితే కొంచెం ఎక్కువగా ఉంది. ఏమేం చెట్లు ఉన్నాయో కొన్ని చెట్ల పేర్లు అయితే తెలుసుకుందాం. సంపెంగ అయితే చాలా రకాలు అవైలబుల్ గా ఉన్నాయంట. రోజ్ ఫ్లవర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి. మాలతి, నైట్ క్వీన్, ఇంకా చాలా స్మెల్ వచ్చే ఫ్లవర్స్ కూడా చాలా రకాలు ఉన్నాయండి ఇక్కడ. నందివర్ధన మనకి స్మెల్ వస్తుందని అసలు తెలుసా? ఇక్కడ నందివర్ధన కూడా స్మెల్ వచ్చేవి రెండు రకాలు ఉన్నాయి. అయితే నేను తీసుకొచ్చానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, నేను చూపిస్తాను. ఫ్రూట్స్ విషయానికి వచ్చేసరికి రామాఫలం, లక్ష్మణ ఫలం, మిరాకిల్, ఆల్బకరా, బాదం, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. స్ట్రాబెర్రీ, పల్సా, చెర్రీ, బార్బడోస్ చెర్రీ, ఇలా ఇంకెన్నెన్నో రకాలు ఇక్కడ ఉన్నాయండి. మీకు కుదిరితే ఒకసారి విజిట్ చేయండి. మీకు ఎలాంటి ప్లాంట్స్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మీ చుట్టుపక్కల ఖాళీ ప్లేస్ కనిపిస్తే చెట్లు నాటడానికి ప్రయత్నించండి. ప్రతి మొక్క ఏదో ఒక రూపంలో మనిషికి ఉపయోగపడుతూనే ఉంటుందండి. కొన్ని మొక్కలు తీసుకెళ్ళలేకపోయాం ఇక్కడి నుంచి. ఎంతవరకు తెచ్చుకోగలమో అంతవరకు అయితే తెచ్చుకున్నాం. ఈసారి మళ్ళీ విజిట్ చేసినప్పుడు ఇంకొన్ని తెచ్చుకోవచ్చులే అని వచ్చేసాం. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. Bye friends.